Hi viewers, welcome to H M T V. Universal star Kamal Haasan కూతురు అయినా కూడా ఒక స్టార్ కిడ్ గా కాకుండా సొంతంగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి మంచి గుర్తింపును దక్కించుకున్న ముద్దుగుమ్మ శృతి హాసన్. బాలీవుడ్ లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్న శృతి హాసన్ తెలుగులో గబ్బర్ సింగ్ తో మొదటి విజయాన్ని సొంతం చేసుకుని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఈ మధ్య కాలంలో హిందీ సినిమాలు మరియు సిరీస్లతో పాటు తమిళం ఇంకా తెలుగు భాషల సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతోంది. హీరోయిన్ గా ఈమె స్థాయి ఏ రేంజ్ లో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. భారీ అంచనాల నడుమ రూపొందించిన వాల్తేరు వీరయ్య మరియు వీరసింహారెడ్డి సినిమాల్లో నటించి మెప్పించింది. ఈ మధ్య కాలంలో తన ప్రియుడు శాంతను గురించి రెగ్యులర్ గా పోస్టులు పెడుతూ ఉండేది. కానీ తాజాగా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆ పోస్ట్ లో ఈ మధ్య కాలంలో నేను కొందరిని గమనిస్తున్నాను, వాళ్ళు గోతులు తీస్తున్నారు. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే వారు తీసిన గోతులో వాళ్లే పడతారు. అందుకే నేను ప్రస్తుతానికి వారిని చూసి మౌనంగా ఉన్నాను. నా పని నేను చేసుకుంటూ వెళుతున్నాను. కర్మ వాళ్లకు శిక్షను ఖరారు చేస్తుందని నమ్ముతున్నాను అంటూ పోస్ట్ చేసింది. ఉన్నట్టుండి శృతి హాసన్ ఇలాంటి పోస్ట్ను షేర్ చేయడం వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందా అంటూ అంతా కూడా జుట్టు పీక్కుంటున్నారు. శృతి హాసన్ వెనుక గోతులు తీయాల్సిన అవసరం ఎవరికుంది? ఇంతకు శృతి అంతగా కర్మను నమ్ముతుందా అంటూ ఆమె అభిమానులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.